హలో అందరికీ, ఈరోజు మనము జంతు దేహ నిర్మాణంలోని మిగతా ముఖ్యమైన ప్రశ్నల గురించి మాట్లాడుకుందాము. సో ఆల్రెడీ మనము 8 ముఖ్యమైన ప్రశ్నల గురించి ప్రీవియస్ వీడియోలో చదువుకున్నాము. సో ఇప్పుడు 9వ క్వశ్చన్ ఏంటో చూద్దాం. సో స్నాయువు స్నాయు బంధకం మధ్య తేడాలను తెలపండి. చాలా సింపుల్ క్వశ్చన్, కానీ చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఎందుకంటే స్నాయువు వేరు, స్నాయు బంధకం వేరు. స్నాయువుని కొన్ని బుక్స్లలో ఏమైతే ఇచ్చింటాడంటే స్నాయు బంధనం, స్నాయు బంధనం అని కూడా అనొచ్చు. బంధనం వేరు, బంధకం వేరు. స్నాయువుని స్నాయు బంధనం అని కూడా అంటారనమాట. సో చూద్దాం డిఫరెన్సెస్ ఏంటో చూద్దాం. స్నాయువు అంటే కండరాలను ఎముకలతో అతికి ఉంచేటువంటి సంయోజక కణజాలాన్ని స్నాయువు లేదా స్నాయు బంధనం అని అంటారు. కండరాలను ఎముకలతో అతికి ఉంచే సంయోజక కణజాలాన్ని స్నాయువు అని అంటారు. సో ఈ స్నాయువులో మనకు కొల్లాజన్ తంతువులు మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ స్నాయు బంధకం. స్నాయు బంధకము ఎముకలను ఇతర ఎముకలతో అతికి ఉంచేటువంటి సంయోజక కణజాలము. ఇక్కడికి స్నాయువుకి స్నాయు బంధకానికి తేడా ఏంటి అంటే స్నాయువు కండరాలను ఎముకలతో కలుపుతుంది. ఈ స్నాయు బంధకం వచ్చేసి ఎముకలను ఇతర ఎముకలతో అతికి ఉంచుతుంది అన్నమాట. ఈ స్నాయు బంధకంలో కొల్లాజన్ తంతువులతో పాటు స్థితిస్థాపక తంతువులు కూడా ఉంటాయన్నమాట. సో ఇది చాలా చాలా important question. Next important question వచ్చేసి మాస్ట్ కణాలు స్రవించే రెండు పదార్థాలను వాటి విధులను తెలపండి. సో మామూలుగా అంటే రెండు పదార్థాలు వాటి విధులను తెలపమంటున్నాడు. నేను ఇక్కడ 3 చెప్పాను, మీకు ఇష్టమైన ఏవైనా రెండు రాస్తే సరిపోతుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి హెపారిన్. హెపారిన్ వచ్చేసి రక్తస్కందన నిరోధిని అని చెప్పొచ్చు అనమాట. రక్తస్కందన నిరోధకం అంటే ఏంటి అంటే రక్తము గడ్డ కట్టుకోకుండా నిరోధించే దాన్ని రక్తస్కందన నిరోధకం అని అంటారు. సో ఈ హెపారిన్ని ఎక్కువ రక్త బ్యాంకుల్లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు అనమాట. బ్లడ్ బ్యాంక్స్లో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ బ్లడ్ అంతా కలెక్ట్ చేసి స్టోర్ చేస్తూ ఉంటారు కాబట్టి అక్కడ ఎక్కువ హెపారిన్ని ఉపయోగిస్తూ ఉంటారు. సో ఇది మన దేహంలో మాస్ట్ కణాలు సహజంగానే స్రవిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి హిస్టమిన్, బ్రాడికైనిన్. హిస్టమిన్, బ్రాడికైనిన్ ఈ రెండు వచ్చేసి రక్తనాళ విస్పారకాలు. విస్పారకాలు అంటే ఏంటి అంటే రక్తనాళాల యొక్క కుహరాన్ని, లోపల కుహరాన్ని ఏం చేస్తాయి ఇవి? విస్పారం చేస్తాయి. విస్పారం అంటే ఏంటి అంటే పెద్దగా చేయడం. ఫర్ ఉదాహరణకు ఒక రక్తనాళం ఉంది, దాని యొక్క లోపల కుహరం వచ్చేసి ఇంతనే ఉంది. కానీ ఈ రక్తనాళ విస్పారకాలు ఏం చేస్తాయంటే దాని యొక్క కుహరాన్ని విస్పారం చేస్తాయి. అంటే ఇంత ఉన్నదాన్ని పెద్దగా చేయడం అన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. అలాంటి వాటిని మనం రక్తనాళ విస్పారకాలు అని అంటాం. ఇక్కడ రక్తనాళాలు విస్పారం చెందడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ స్థలం అనేది పెరుగుతూ ఉంటుంది. పెరిగినప్పుడు ఏమవుతుందంటే రక్తనాళాల యొక్క పీడనం ఏమవుతుంది అంటే తగ్గుతుంది. తక్కువ పీడనంతో ఇక్కడ రక్తము ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. సాధారణ రక్త పీడనం వచ్చేసి బ్లడ్ ప్రెషర్ వచ్చేసి మనకి రక్త పీడనం ఎంత ఉంటుందంటే 120/80. ఇది సాధారణంగా. రక్తనాళ విస్పారంలో దీనికంటే కొంచెం ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రెషర్ ఏమవుతా ఉందంటే పీడనం తగ్గిపోతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి సెరటోనిన్ అనమాట. సెరటోనిన్ వచ్చేసి రక్తనాళ సంకోచకాలు అని చెప్పొచ్చు. ఇందాక ఏం చెప్పినానంటే విస్పారం అంటే రక్తనాళం యొక్క కుహరము విస్పారం చెందింది. ఇక్కడ అలా కాదు. ఉదాహరణకు రక్తనాళం ఉంది, దాని యొక్క కుహరం ఇంతనే ఉంది. సో ఇది ఏమైపోతుందంటే సంకోచకాల వల్ల దీని యొక్క కుహరం ఇంకా చిన్నగా అయిపోతుంది అనమాట. సో అంటే దగ్గరగా సంకోచం అనేది ఇక్కడ జరుగుతున్నాయి. అలాంటి పదార్థాలను రక్తనాళ సంకోచాలు అని అంటాము. ఇక్కడ ఏమవుతుందంటే ఈ 120/80 కంటే కూడా రక్తపీడనం ఏమవుతుందంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ స్థలం తక్కువ అయిపోయింది కాబట్టి, కుహరం యొక్క స్థలం తక్కువ అయిపోయింది కాబట్టి రక్తము అధిక పీడనంతో ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. సో ఇవి మూడు మాస్ట్ కణాలు స్రవించేటువంటి పదార్థాలు. ఇందులో మీరు ఏవైనా రెండు రాసినా సరిపోతుంది, లేదు మూడు రాస్తామంటే కూడా మంచిదే అన్నమాట. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి గోధుమ కొవ్వు తెలుపు కొవ్వుల మధ్య తేడాలను తెలపండి. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, కానీ చాలామంది విద్యార్థులు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. తెలుపు కొవ్వు పాయింట్స్ గోధుమ కొవ్వుకు, గోధుమ కొవ్వు పాయింట్స్ వచ్చేసి తెలుపు కొవ్వుకు రాస్తూ ఉంటారు, కానీ కన్ఫ్యూజ్ కాకుండా రాయాలి. సో గోధుమ కొవ్వు వచ్చేసి ఎవరిలో ఉంటుందంటే గర్భస్థ పిండాలలో, శిశువుల్లో ఎక్కువగా ఉంటుంది. వీటిలో అడిపోసైట్ అంటే కొవ్వు కణాలను అడిపోసైట్లు అని అంటాము. ఆ కణంలో చిన్న చిన్న కొవ్వు బుందులు చాలా ఉంటాయి. అంతేకాకుండా మైటోకాండ్రియాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో ఇది జీవక్రియలో ఎలా ఉంటుందంటే గోధుమ కొవ్వు క్రియాశీలంగా ఉంటుంది. నెక్స్ట్ తెలుపు కొవ్వు. తెలుపు కొవ్వు వచ్చేసి ప్రౌఢ జీవుల్లో అధికంగా ఉంటుంది, అంటే పెద్ద వాటిల్లో పెద్ద జీవుల్లో ఎక్కువగా ఉంటుంది. ఇందులో అడిపోసైట్లలో చూసినట్లయితే ఒకే ఒక పెద్ద కొవ్వు బిందువు అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ తెలుపు కొవ్వు అనేది జీవక్రియలో ఎలా ఉంటుందంటే క్రియాశీలంగా ఉండదు, క్రియారహితంగా ఉంటుంది.
నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి అత్యంత బలమైన మృదులాస్థి ఏది? మానవుని శరీరంలో ఏ భాగాలలో ఇది కనిపిస్తుంది? ఇక్కడ రెండు అడుగుతున్నాడు. బలమైన మృదులాస్థి ఏది, అది ఎక్కడ ఏ ప్రాంతాలలో కనిపిస్తుందో తెలియజేయమంటున్నాడు. మామూలుగా అంటే మృదులాస్తుల్లో మనకు మూడు రకాలు ఉన్నాయి. ఏవేవంటే కచాబ మృదులాస్థి, తంతుయుత మృదులాస్థి, నెక్స్ట్ స్థితిస్థాపక మృదులాస్థి అన్నమాట. ఇందులో ఈ మూడిట్లో తంతుయుత మృదులాస్థి చాలా బలమైనటువంటి మృదులాస్థి. ఎందుకు ఇంత బలంగా ఉంటుందంటే ఇందులో కట్టలు కట్టలుగా కొల్లాజన్ తంతువులు ఉంటాయి కాబట్టి ఈ మృదులాస్థి వచ్చేసి చాలా బలంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది ఎక్కడ ఏ ప్రాంతాలలో ఎక్కువ కనిపిస్తుందంటే అంతర్కశేరుక చక్రికలు. మన కశేరుకం ఉంది కదా, వెన్నుపాము ఉంది కదా, ఆ వెన్నుపాములో చిన్న చిన్న కశేరుకాలు ఉన్నాయి. వాటి మధ్యలో ఉన్నటువంటి చక్రికల్లో ఈ తంతుయుత మృదులాస్థి కనిపిస్తుంది. అంతేకాకుండా శ్రోణి మేకల జగన సంధాయకం, మన నడుము దగ్గర ఉన్నటువంటి ఎముక ఒక ప్రాంతంలో కలిసి ఉంటుందన్నమాట. ఆ ప్రాంతాన్ని శ్రోణి మేకల జగన సంధాయకం అని అంటాము. ఆ ప్రాంతంలో కూడా మనకు తంతుయుత మృదులాస్థి అనేది కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ వచ్చేసి ఆస్టియాన్ను నిర్వచించండి. హేవర్షియన్ కుల్య, దాని చుట్టూ ఉన్న పటలికలు, లిక్వినీలు అన్నిటినీ కలిపి హేవర్షియన్ వ్యవస్థ లేదా ఆస్టియాన్ అని అంటారనమాట. మీకు ఇది డయాగ్రామ్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఆస్టియాన్ అనేది మనకు ఎముక అడ్డుకోతలో కనిపిస్తూ ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎముక యొక్క హస్తి యొక్క అడ్డుకోత. హస్తి యొక్క అడ్డుకోతలో మీరు చూసినట్లయితే ఇక్కడ చిన్నగా రౌండ్ రౌండ్గా కనిపిస్తున్నాయి కదా, వీటినే మనం ఏమంటామంటే హేవర్షియన్ వ్యవస్థలు లేదా ఆస్టియాన్ అని అంటాము. ఇందులో చూడండి, ఈ రౌండ్ దాంట్లో మీకు మధ్యలో ఒక కేంద్రకం లాగా, మధ్యలో ఒక ప్రాంతంలో కేంద్రకం లాగా కనిపిస్తుంది కదా, దీన్ని హేవర్షియన్ కుల్య అని అంటాం అనమాట. ఈ కుల్య చుట్టూ చూడండి, మీకు చిన్న చిన్న గీతల రూపంలో ఉన్నటువంటివి కొన్ని కనిపిస్తున్నాయి కదా, ఆ గీతలు అనకుండా వాటిని మనం లామెల్లేలు అని అంటాం. హేవర్షియన్ కుల్య, వాటి చుట్టూ ఉన్న లామెల్లేలు, తర్వాత ఈ మధ్యలో వీటి మధ్యలో కొన్ని ఖాళీ ప్రదేశాలు ఉంటాయి, వాటిని లాక్యునేలు అని అంటాం అనమాట, లిక్వినీలు అని అంటాం అనమాట. ఈ మూడింటిని కలిపి మనం ఏమంటామంటే హేవర్షియన్ వ్యవస్థ లేదా ఆస్టియాన్ అని అంటాం. ఆస్టియాన్ అంటే ఏమని చెప్పాలి అంటే ఖచ్చితంగా రాయాల్సిన పాయింట్లు ఏంటి అంటే హేవర్షియన్ కుల్య, వాటి చుట్టూ ఉన్న లామెల్లేలు మరియు లిక్వినీలను కలిపి మనం ఏమంటాము, హేవర్షియన్ కుల్య లేదా ఆస్టియాన్ అంటాము. సో ఇంకా ముఖ్యమైన ప్రశ్నలు ఉన్నాయి, అవి మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాము. Thank you for watching my video.